నాలుగు సంవత్సరాల పదకొండు నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి అసలు మీరేమంటారు?
అస్తవ్యస్తంగా ఉంది. ఈ ఇయాల్టికి కూడా పరిపాలన అనేది లేదు. ఓన్లీ బటన్ నొక్కే కార్యక్రమం తప్ప అభివృద్ధి మీద ఒక్కటి కూడా దృష్టి పెట్టలేదు. ఒక పథకం, ఒక కంపెనీ తీసుకొద్దామని కానీ, ఒక రోడ్డు వేద్దామని కానీ చెప్పని ఎలాంటి లేదు. ఎంతసేపటికి ప్రతిపక్షం మీద బురద జల్లే విషయం మా తప్ప వేరేది మడికి ఏది ఆయన ముందుకు తీసుకెళ్ళట్లేదు. ఈరోజు ఆలోచన చేస్తే ఈరోజు కూడా ఎలక్షన్ దగ్గర పడుతుంటే డ్రామాలు ఆడతా వాలంటరీ వ్యవస్థ ఒక పక్క మాకు ఇష్టంగా ఉందని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క చెప్తున్నా కూడా ఈరోజు వాలంటీర్ల చేతనే పెన్షన్ ఆపేయటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని దుష్ప్రచారం చేసి ఓటర్ని బలోపేతం చేసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రోజుకి కూడా వసతి దీవెన బటన్ నొక్కి నెల రోజులు అవుతుంది. మీరు ఈరోజు అడిగి ఒక్క రూపాయి కూడా అకౌంట్లో పడలేదు. మీ దగ్గర డబ్బు లేక కళ్ళబోలి కబుర్లు చెప్తా ఈరోజు వాలంటరీ వ్యవస్థని వాడుకోవాలని చెప్పని ఎలక్షన్లో ఎలక్షన్ కమిషనర్ వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టారు. వాలంటరీ వ్యవస్థను వాడుకోవాలని చెప్పని ఒక నెపంతో మీరు ఈరోజు పెన్షన్లు లేటు చేసి చంద్రబాబు నాయుడు మీద అప అపవాదు వేశారు. మీ దగ్గర డబ్బులు లేక ఈ రకంగా మీరు చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. సచివాలయంలో సిబ్బంది పదిహేను మంది ఉన్నారు. అక్కడ కొద్ది గొప్ప నడిచే వాళ్ళు మడికి వెళ్ళి తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. అసలు నడవలేని వాళ్ళు వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇవి ఇచ్చే బాధ్యత వాళ్ళకి డోర్ నెంబర్లతో సహా తెలుసు. ఈరోజు కూడా మెప్ప మెపంతో వాలంటరీ వ్యవస్థను ఏదో రకంగా మేము వాడుకునే నేపథ్యంలో ఈరోజు వ్యవస్థ పనిచేయాలని చెప్పి చూపిస్తున్నారు. ఈరోజు కూడా బిఎల్ఏలు బా బూత్ లెవెల్లో ఏజెంట్లు కూడా లేక కార్యకర్తలు పనిచేయడానికి ఆ వైసీపీ పార్టీకి ఇష్టం లేక పక్కనకి వెళ్ళిపోయారు. బూత్ లెవెల్ ఏజెంట్లు కూడా లేని పరిస్థితిలో ఉన్నారు. వాలంటీర్ని అడ్డం పెట్టుకొని ఏదో రకంగా ఓటుని బలోపేతం చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని ఈరోజు చంద్రబాబు నాయుడు మీద లేనిపోయిన అపవాదాలు వేస్తున్నారు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గమనించి రాబోయే రోజుల్లో అభివృద్ధి బాటకి ముందుకెళ్ళే వ్యక్తికి ఓటేసి ఆంధ్రప్రదేశ్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
కానీ ఇక్కడ మీరేమో ఒక ఒక విధంగా చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే చెప్తుంది, నాకు బటన్ నొక్కటం మాత్రమే వచ్చు, అభివృద్ధి అంటే బటన్ నొక్కితే అభివృద్ధి కాదా, అంటే పేద ప్రజలకు డబ్బులు వేస్తే అభివృద్ధి కాదా అని అడుగుతున్నాడు కదా మరి ఆయన.
అభివృద్ధి అంటే పది రూపాయలు పని కల్పించడం అంటే అభివృద్ధి అంటారు. బటన్ నొక్కి నువ్వు పది రూపాయలు ఇస్తే ఒక రోజు తింటారు. మూడు వందల అరవై ఐదు రోజులు తినాలంటే వాళ్ళకి పని కల్పించాలి. పని కల్పించాలంటే వ్యాపారాలు ఉండాలి, లేకపోతే ఒక కంపెనీలు రావాలి, ఒక కట్టుబడి చేసుకునే ఇల్లు కట్టడానికి టాపీ మేస్త్రులతోటి సంబంధించిన నూట ఎనిమిది మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. వాటికి ఇసుక ఫ్రీ లేకుండా ఇసుక కావాలని చెప్పని ఆపిచ్చి ఇవాళ భవన కార్మికులు పని లేకుండా చేశారు. అదే నువ్వు పదివేల రూపాయలు ఇస్తే ఒక నెల రోజులు తింటారేమో. అదే భవన కార్మికులకు రోజు పని ఉంటే నీకు పదివేల రూపాయలు అప్పిస్తారు. ఆ ట్యాక్స్ రూపాయలు వచ్చే డబ్బులు బోల్డ్ వస్తాయి. నువ్వు అప్పులు చేసి ఈరోజు బటన్ నొక్కుతున్నావు, మళ్ళీ ఆ అప్పు ఎవరు తీర్చాలి?
నేను చేసిన అప్పులో ఎక్కువ శాతం బటన్ నొక్కడానికే వాడాను. రెండు లక్షల ముప్పై వేల కోట్లు నేను బటన్ నొక్కి జనాలకు పంచాను. చంద్రబాబు నాయుడు అసలు రూపాయి ఇవ్వలేదు, చంద్రబాబు అంటే గుర్తొచ్చే స్కీమ్ ఏమీ లేదు, అన్ని స్కాములే గుర్తొస్తాయి అని చెబుతున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా పెట్టాడు. మనిషి చనిపోతే ఐదు వేల రూపాయలు మట్టి ఖర్చులకి ఇచ్చి తర్వాత రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. అది ఈరోజు మీ పథకం ఉందే? మళ్ళా చ అన్నా క్యాంటీను, గృహ గృహకల్ప, ఈరోజు టిడ్కో ఇల్లు ఎంత గ్రాండ్గా కట్టారు. ఇవాళ మీరు సెంటు భూమి ఇచ్చారు, అది ఎక్కడుందో కూడా ఇంతవరకు ప్రజలకు చూపిలా.
ఏ ఇరవై ఒక్క లక్షల ఇల్లు ప్రారంభించారంటగా మన జగన్మోహన్ రెడ్డి. మరి
ఎక్కడ చూపిమనండి, మీడియా ద్వారా వాళ్ళ సాక్షి ఛానల్ ద్వారానే మీడియా ద్వారా చూపిమను. ఎక్కడెక్కడ ఇల్లులు ఉన్నాయో, ఫ్లాట్లు, అసలు ఫ్లాట్లు ఎక్కడ ఉన్నాయో తెలియలేదు ఇంతవరకు. ప్రతిదీ ఆయన బొమ్మలు వేసుకుంటానికి, ఆయన ప్రచారానికి తప్ప రూపాయి కూడా అభివృద్ధి చేసింది లేదు.
ఈ చెత్త మీద పన్ను వేయటం, పెరిగిన కరెంటు బిల్లులు, అసలు ఏమంటారు మీరు వీటి గురించి?
అదేనండి, ఇప్పుడు డబ్బులు లేక మన దగ్గర మనమే తీసుకునే ఈరోజు డెబ్బై రూపాయలు ఉండే క్వార్టర్ నూట డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారు. చెత్త పన్ను, ఆ పన్ను, ఈ పన్ను, సరుకుల మీద పన్ను, పెట్రోల్ మీద పన్ను, డీజిల్ మీద పన్ను, పదివేలు ఇచ్చి ఇరవై వేల రూపాయలు మన దగ్గర తీసుకున్నారు నెలకి.
మరి అసలు వాటి గురించి ఏం చెప్తారు అసలు మీరు? మరి ఆయనేమో నేను అసలు ఏం ధరలు పెంచను అని చెప్పి అధికారంలోకి వచ్చారు, పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తాను అన్నారు. సంతకం పెట్టిన తర్వాత ఏమో దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తా అన్నారు. దశల వారీగా మద్యపాన నిషేధంలో భాగంగా కొంచెమైనా ఏదన్నా అమలు చేశారంటారా?
ఈరోజు మొట్టమొదటిగా చూస్తే ఉద్యోగస్తులకు పీఆర్సీ రద్దు చేస్తానని చెప్పని ఉద్యోగస్తులే చెప్పారు. మేము రెండు చేతులతో పనిచేశాము జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసమని. ఇవాళ భస్మాసురులాగా ఫస్ట్ నెత్తిని చేపెట్టింది వాళ్ళకే. ప్ర ఆయన ఆయన నెత్తిని చేపెట్టే టైం ఆసన్నమైంది. ఇది ప్రతి ఒక్కటి అంగన్వాడీలు కానించి మున్సిపాలిటీ వర్కర్స్ కానించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. చంద్రబాబు నాయుడు టైంలో మున్సిపాలిటీ పర్మనెంట్ లేబర్ కాకుండా ప్రైవేట్ లేబర్లకు కూడా ఇవాళ అమ్మఒడి కానీ ఇదిగా ఇల్లు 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 ఇంట్లో ఇల్లు కలిపించడం కానీ అన్నీ చేశాడు. ఈయన వచ్చినాక అవి మొత్తం తీసేశాడు.
కాంట్రాక్ట్ లేబర్కి కూడా
కాంట్రాక్ట్ లేబర్కి కూడా తీసేశాడు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఒక్కసారి గమనించండి, దీని ఇది నిజమా కాదనేది మీ గుండెలు మనస్సాక్షి పార్టీలు అతీతంగా పక్కన పెట్టండి. ఇది నిజమా కాదని ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అభివృద్ధి బాటలో నడిపగలిగే ఒక చంద్రబాబు నాయుడు మాత్రం ముప్పై మూడు వేల ఎకరాలు కలెక్ట్ చేసి రోడ్లు వేసి, మనం ఈరోజు ఒక ఇల్లు కట్టుకోవాలంటే రెండు సంవత్సరాలు పడుతుంది. ముప్పై మూడు వేలు ఎకరాలు కలెక్ట్ చేసి రాజధాని నిర్మాణించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అక్కడే పరిపాలన చేస్తా,
ఏముంది అక్కడ గ్రాఫిక్సే అంటున్నాడు కదా.
మరి ఆయన పరిపాలన చేసేది గ్రాఫిక్స్లో చేస్తున్నాడు పరిపాలన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కూర్చున్నాడంటే అది చంద్రబాబు నాయుడు కట్టించిందే కదా. మరి అది గ్రాఫిక్స్ పెట్టాడా లేకపోతే సినిమా సెట్టింగ్ పెట్టుకున్నాడు? ఆయన పూజా కార్యక్రమాలు ఎన్ని సినిమా సెట్టింగ్ లాగా ఇది కూడా సినిమా సెట్టింగ్ పెట్టుకున్నాడేమో.
జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ చెబుతున్నాడు కదా, why not one seventy five, నా వెంట్రుక పేకలేరు అనే మాట ఆయన డైరెక్ట్గా చెప్తున్నారు. మరి ఎలా చూడ,
ఇప్పుడు అందరికీ తెలిసిందే కదండి, ఆయనది స్టార్టింగ్ స్టార్టింగే రివర్స్ టెండర్ అంటున్నాడు కదా, ఇది కూడా రివర్స్. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కాదు, నూట డెబ్బై ఐదుకి జీరోలో ఉన్నామని చెప్పని ఆయనకి మనసాక్షికి తెలుసు. మేకపోతు గాంభీర్యం పొందడానికి కోసమే రివర్స్ టెండర్ లాగా ఊరికి అలా చెప్తున్నాడు అంతే.
పేదలందరూ సంక్షేమ పథకాలు తీసుకున్న పేదలందరూ నా వెనక మళ్ళీ ఉండరు, రేపు జరగబోయే యుద్ధం పేదలకి పెత్తందారులకు మధ్య యుద్ధం అంటున్నారు కదా, నేను పేదల పక్షపాతిని అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
అవును, అది అదేనండి, అందరూ పేద ప్రజలు కూడా తిడుతున్నారు. పెన్షను కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు వడికి కరెంటు బిల్లు లేకుండా ఎస్సీ ఎస్టీలకి ఇస్తా అన్నాడు. ఒక్కరికన్నా కరెంటు బిల్లు లేకుండా జీరో బ్యాలెన్స్ మీద కరెంటు బిల్లు లేకుండా చేశాడా? ఇవాళ మూడు వందల యూనిట్లు వస్తే అన్ని పథకాలు కట్ట అంటున్నారు. ఈరోజు కాలం ప్రకారం కాలమాన ప్రకారం మనం ఏసీ, ఫ్రిడ్జ్, టీవీలు లేని ఇల్లు లేవు. మూడు వందల రూపాయలు యూనిట్లు వస్తే కరెంటు బిల్లు డబ్బులు వాళ్ళు జేబులో కడుతున్నారు. నువ్వు పథకాలు ఎందుకు లేవు? రేషన్ కార్డు తీసేసేవాలంటప్పుడు రేషన్ కార్డు ఉంచి పథకాలు ఇవ్వంటే అది మంచి పద్ధతి కాదు కదా. ఇవాళ రోజున నువ్వు పరిపాలనలో నీ పరిపాలనలో చేసిన మంచి ఏంది? పది మందికి నేను ఇగో ఈ పథకాల రూపాయన కాకుండా ఉపయోగపడింది ఏంది? పదమూడు లక్షల కోట్లు అప్పు చేస్తే రెండు లక్షల ముప్పై వేల కోట్లు నువ్వు మాత్రమే నువ్వు జనాలకి ఇచ్చావు. మిగతా డబ్బులు ఏమైపోయినాయి? మద్యం మీద వచ్చేది ఏమైపోయినాయి? ఇసుక మీద వచ్చేది ఏమైపోయినాయి?
ఓకే, ఈ ఇసుక మీద అనేది అప్పట్లో చంద్రబాబు నాయుడు తినేసాడు, నేను ప్రజలందరికీ అందుబాటులో తెచ్చాను అంటున్నాడు కదా ఇసుకని.
సరే, ఇప్పుడు అతనికి తెలియంది కాదు. రెండు వేల రూపాయలు ట్రాక్టర్ ఉన్నది ఇలా ఆరు వేల రూపాయలు అమ్ముతుంటే ఎవరు తిన్నారు? రెండు వేల రూపాయలు కూడా అది ఎత్తే వాళ్ళకి తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మాత్రమే తీసుకున్నారు. కానీ అక్కడ ఇసుక డంపింగ్ చేయడానికి వాటి మాత్రమే ఖర్చులు ఇచ్చారు. కానీ ఆయన ఎలాంటి రూపాయి ఇసుక డబ్బులు తీసుకోకుండా ఇసుక ఇచ్చాడన్న సంగతి టాపీ మేస్త్రీలకి అందరికీ తెలుసు. భవన భవనం కట్టి కట్టుకునే వాళ్ళందరికీ తెలుసు. మీరు పైపైన డ్రామాలు ఆడినా కూడా ఉపయోగం లేదు. ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకే నినాదంతో ఉన్నారు. ఎప్పుడెప్పుడు సైకో పాలన విడిచి, సైకో రాక్షసి పాలన విడిచి చంద్రబాబు నాయుడు పాలన కావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు.